Andhra Pradesh క్యాబినెట్లో ప్రస్తుతం ఉన్నటువంటి నలుగురు మంత్రుల తీరు మీద ముఖ్యమంత్రి చాలా అసంతృప్తిగా ఉన్నారు. సంక్రాంతి తర్వాత మంత్రుల మీద చర్యలు తీసుకోబోతున్నారు అంటూ ఆంధ్రప్రభ పత్రిక రాసింది. అందులో ఇప్పటికే వాసంశెట్టి సుభాష్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన వ్యవహార శైలి మీద, ఆయన తీరు మీద ముఖ్యమంత్రి బాహాటంగానే వెల్లడించారు. బహిరంగంగానే తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. అవసరమైతే ఆల్టర్నేట్ చూసుకుంటానని కూడా ముఖ్యమంత్రి స్వయంగా చెప్పేశారు. దాంతో వాసంశెట్టి సుభాష్ తన శాఖలో పట్టు సాధించలేకపోవడంతో ఆయన తీరు మీద ముఖ్యమంత్రి చాలా అసంతృప్తిగా ఉన్నారు అంటూ ఆంధ్రప్రభ పత్రిక రాసింది. ఆయనతో పాటుగా మరొక ముగ్గురు మంత్రులు తమ శాఖలకు సంబంధించినటువంటి వ్యవహారాల మీద పట్టు సాధించలేక, రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత మంచి పేరు తీసుకురాలేక విఫలమవుతున్నారు. ప్రోగ్రెస్ రిపోర్ట్లో తేలింది ఇదే. వీళ్ళందరి మీద రేపు రాబోయేటువంటి క్యాబినెట్లో చర్చించి సంక్రాంతి తర్వాత చర్యలు తీసుకునే అవకాశం ఉంది అంటూ ఆంధ్రప్రభ పత్రిక రాసింది. అందులో రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి ramprasad reddy తీరు మీద కూడా ముఖ్యమంత్రి సంతృప్తిగా లేరు. అదేవిధంగా మరొక ఇద్దరు మంత్రులు, ఏడుగురు కొత్త మంత్రుల్లో ముగ్గురు తీరు బాలేదు అన్నట్టుగా ఆంధ్రప్రభ రాసింది. అదేవిధంగా వాసంశెట్టి సుభాష్, ramprasad reddy ఇద్దరు కొత్త మంత్రులే. వీళ్ళతో పాటుగా మరొక కొత్త మంత్రి తీరు మీద కూడా సీనియర్ మంత్రి ఒకరు కూడా అవసరమైనంత శ్రద్ధ పెట్టడం లేదు, పాలనా వ్యవహారాల్లో పట్టు సాధించలేకపోతున్నారు అంటగా ముఖ్యమంత్రి భావిస్తున్నట్టుగా ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఉంది అని ఆంధ్రప్రభ పత్రిక రాసింది. మరి నిజంగానే వాసంశెట్టి సుభాష్, ramprasad reddy ఇలాంటి మంత్రులకి ఊస్టింగ్ తప్పదా? వాళ్ళు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఏడాదిలోపే పక్కన పెట్టేస్తారా? ఆల్రెడీ నాగబాబుని మంత్రివర్గంలో తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా చంద్రబాబు ప్రకటించినటువంటి నేపథ్యంలో నాగబాబు కోసమే ప్రత్యేకంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహిస్తారా, లేకుంటే మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరిస్తారా? కొంతమంది మంత్రులు తీసేసి వాళ్ళ ప్లేస్లో సీనియర్లకు ఎవరికైనా ఛాన్స్ ఇస్తారా? ఇదంతా కొద్ది రోజుల్లోనే జరగబోతుందా? అనేక ఊహాగానాలకి ముఖ్యమంత్రి తీరు, ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లు, ఈరోజు వచ్చినటువంటి ఈ కథనాలు అవకాశం ఇస్తున్నాయి. మరి ఆ ఊహాగానాలు ఎంతవరకు నిజమవుతాయి? ఈ మంత్రుల మీద ఎప్పట్లాగా వేటు పడుతుంది చూడాలి. మరి ఏమైనా.